నమస్తే నేను మీ ప్రవళిక వెల్కమ్ టు టీవీ ఛానల్ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్ కోచ్ మోహన్ రెడ్డి బస్ గారు నమస్తే సార్ సార్ ఇప్పుడు ప్లాసిబో ఎఫెక్ట్ దాని ద్వారా పాస్ట్ లైఫ్ నుంచి మనం రిలీఫ్ అవ్వచ్చు అండ్ ఇంకొకటి ఏంటంటే ఏదైనా డిసీజెస్ ఉంటే ఈ టెక్నిక్ని యూస్ చేసుకొని ఈ ప్లాసిబో ఎఫెక్ట్ని యూజ్ చేసుకొని ఆ డిసీజ్ని కూడా క్యూర్ చేసుకోవచ్చు అనేసి వినిపిస్తున్నాయి అంటే ఇది నిజంగా ఈ ఎఫెక్ట్ ద్వారా జరుగుతుందా అసలు ప్లాసిబో ఎఫెక్ట్ అంటే ఏంటి ఎస్ మేడం సో దీనికంటే ముందు మనం కండిషనింగ్ గురించి మనం మాట్లాడుకుందాం కండిషనింగ్ అంటారు ఓకే కండిషనింగ్ అంటే ఏంటంటే జనరల్ గా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనకు ఒక సర్టెన్ టాబ్లెట్ ఇస్తాడు వైట్ కలర్ టాబ్లెట్ అంటే అనుకుంటున్నాం ఓకేనా ఓకే నెక్స్ట్ ఆ ప్రిస్క్రిప్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ సేమ్ మెడికేషన్ కావాలి అనుకుంటే ఆ ట్యాబ్లెట్ కావాలంటే అనుకుంటే మనకి ఏంటంటే అంటే వేరే టాబ్లెట్ కలర్ ట్యాబ్లెట్ ఇస్తారు సో ఫస్ట్ ఇచ్చింది వైట్ కలర్ ఉంటారు రెండోది వేరే కలర్ బట్ ఆరెంజ్ కలర్ అనుకో బ్లూ కలర్ అనుకో సో నీ మైండ్ అనేటువంటిది ఆ వైట్ కలర్ మీద కాన్సన్ట్రేషన్ పోతుంది కాన్సన్ట్రేషన్ అంటే రిసీవ్ చేసుకునే విధానం ఎట్లా ఉంటుంది అంటే నువ్వు వైట్ కలర్ టాబ్లెట్ ఉంది కాబట్టి అది కరెక్ట్ మెడిసిన్ ఇది కాదు అనేటువంటి ఒక బిలీఫ్ సిస్టమ్ మైండ్ లోపల సబ్కాన్షియస్ మైండ్ లోపల క్రియేట్ చేసుకుంటాడు అండ్ మైండ్ యాక్సెప్ట్ చేయదు కలర్ మైండ్ యాక్సెప్ట్ చేయదు దట్ ఇస్ కాల్డ్ కండిషనింగ్ అంటారు ఇంకొక బెస్ట్ ఎగ్జాంపుల్ మేడం ఒక డిసీజ్ మనకు వచ్చింది అంటారు అనుకుంటున్నాం పక్కనే ఆర్ఎంపీ డాక్టర్ ఉంటారు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటుంది ఓకే జనరల్ గా మనం బోత్ ఆర్ సేమ్ బట్ ట్రీట్మెంట్ కూడా సేమ్ ఉంటుంది బట్ మనం సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కొనికి ట్రై చేస్తాం అవును అంటే మన సబ్ సబ్కాన్షియస్ మైండ్ అనేటువంటిది కండిషనింగ్ చేయబడింది అంటారు చెప్తాం ఓకే అంటే మంచి హాస్పిటల్లో మంచి ట్రీట్మెంట్ జరుగుతుంది ఒక బిలీఫ్ సిస్టమ్స్ మైండ్ లో క్రియేట్ చేసుకుంటాం పావులో బెస్ట్ ఎగ్జాంపుల్ ఇవెన్ పావ్లో అనేటువంటి సైంటిస్ట్ ఈ యొక్క కండిషన్ ఒక డాగ్ ని ఒక లోపల పెడతాడు లోపల పెట్టి దానికి ఫుడ్ ఇచ్చేటప్పుడు గంట ఓకే ఫుడ్ ఇచ్చేటప్పుడు గంట కొరతాడు గంట కొట్టినప్పుడు అదేమర్థం అర్థం అంటే అప్పుడు ఆ సెలవ దాని నోటి నుంచి సెలవ రావడం జరుగుతుంది అనమాట సో ఏం అర్థం చేసుకుంటుండే నాకు ఫుడ్ ఇచ్చేటప్పుడు కంపల్సరీ గంట కొడతాడు అనేటువంటి ఆలోచన దాని మైండ్ లోపల ఫీల్ చేసుకుంటాడు ఈసారి పావులో ఏం చేశాడంటే గంట కొడతాడు కానీ ఫుడ్ పెట్టాడు గంట కొట్టడు కానీ ఫుడ్ పెట్టు ఫుడ్ పెట్టాడు సేమ్ ప్రాసెస్ ఏం చేస్తుంది అంటే సరివే రావడం జరుగుతుంది అంటే కండిషనింగ్ చేయబడింది అంటే చెప్తారు అంటే తన యొక్క బిలీవ్ సిస్టమ్ ని మార్చుకుంది అంటే తన బిలీవ్ సిస్టమ్ ఎట్లా చేసుకుంది అంటే నాకు గంట కొడతాడు కాబట్టి ఫుడ్ పెడతాడు అనేటువంటిది మైండ్ లోపల ఫిక్స్ చేసుకుని కండిషనింగ్ అంటాం సో ఈ ప్లాసిబో ఎఫెక్ట్ కూడా సేమ్ ప్రాసెస్ కండిషనింగ్ చేయబడింది అని చెప్పుకోవచ్చు మేడం ప్లాసిబో ఎఫెక్ట్ కంటే ముందు మనం ప్లాసిబో గురించి తెలుసుకుందాం ప్లాసిబో అంటే మేడం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మనకు టాబ్లెట్స్ ఇస్తాడు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ రాసే టాబ్లెట్ తెచ్చుకుంటాం కానీ ఆ టాబ్లెట్ లో జీరో పాయింట్ వన్ ఎంజి ఆర్ ఫైవ్ పాయింట్ ఎంజీ ఫైవ్ పాయింట్ జీరో ఎంజీ సిక్స్ ఎంజి అనేటువంటి మనకు డ్రగ్ ఉంటుంది టాబ్లెట్ మొత్తం పని అంటే టాబ్లెట్ మొత్తం పని చేయదు అందులోపల జీరో పాయింట్ వన్ ఎంజి అంటే మీకు రాసి ఉంటుంది జీరో పాయింట్ ఫైవ్ ఎంజి అనేది రాసుకుంటుంది కానీ టాబ్లెట్ వన్ గ్రామ్ ఉండొచ్చు మేబీ టూ గ్రామ్స్ కూడా ఉండొచ్చు సో దాన్ని మనం ఏమంటున్నాం అంటే యాక్టివ్ ఫార్మా ఇంగ్రీడియంట్ అంటాం అంటే మనకి ఏదైతే జబ్బును నయం చేస్తుందో ఆ ఇంగ్రీడియంట్ కానీ మిగతాదంతా ఎందుకు పని చేయదు అంటానంటే అది ప్లాసిబో అంటది దాన్ని అంటే అది షుగర్ కోటింగ్ కానీ లేకుంటే కలర్ రావటానికి కానీ ఇచ్చినటువంటి ఒక ఇన్యాక్టివ్ డ్రగ్ సబ్స్టెన్స్ అది మన బాడీ మీద ప్రయోగం చేయదు పని చేయదు మన బాడీ మీద ఎట్లాంటి ఎఫెక్ట్ చేయదు దాన్ని మనం ప్లాసిబో అంటున్నాం మాత్రం అండ్ కలర్ కోసం టేస్ట్ కోసం టెక్స్చర్ కోసం మాత్రమే చేస్తారు కానీ యాక్చువల్ గా పనిచేసేది ఏంటంటే ఏపీఐ అంటాం యాక్టివ్ ఫార్మా ఇంగ్రీడియం చాలా తక్కువ మొత్తంలో ఉంటుంది అది మాత్రమే మన బాడీ మీద లేకుంటే మన బాడీలో ఉన్నటువంటి డిసీజ్ మీద పనిచేస్తుంది ఏపీఐ అంటాం యాక్టివ్ ఫార్మా ఇంగ్రీడియంట్ అంటాం ఓకేనా సో ఈ ఇంగ్రీడియంట్ కాకుండా అంటే యాక్టివ్ ఫార్మా ఇంగ్రీడియంట్ కాకుండా అంటే జబ్బు నయం చేసేటువంటి కెమికల్ సబ్స్టెన్స్ అలా డ్రగ్స్ సబ్స్టెన్స్ కాకుండా మిగతాది మనం ప్లాసి అంటున్నాం కదా ఈ ప్లాసిబోల్ ఉపయోగించి డిజీజ్ ని నయం చేయొచ్చా మీ కంపల్సరీ చేయొచ్చు అనేటువంటిది సో దాని మీద అదే ఇప్పుడు క్లినికల్ ట్రయల్స్ ఉంటాయి మనకు చూద్దాం సో ఆ ప్లాసిబోల్ ఉపయోగించి ఒక వ్యక్తిని ఒక పాజిటివ్ గా ఆలోచించడం లేక జబ్బును నయం చేయడం అనేటువంటిది ఒక క్లినికల్ ఎవిడెన్స్ అనేటువంటిది ఉంది మనలో అంటే తన యొక్క బిలీఫ్ సిస్టమ్ ని మారుస్తారు సెకండ్ వరల్డ్ వార్ రెండో ప్రపంచ యుద్ధం జరుగుతుంది రెండో ప్రపంచ యుద్ధం జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి సైనికులకి బుల్లెట్స్ దిగుతున్నాయి ఆ బుల్లెట్లను తీయటానికి మనకు మార్ఫిన్ అనేటువంటిది అనెస్థెటిక్ గా యూజ్ చేసే మార్ఫిన్ ఓకేనా సో అక్కడ ఉన్నటువంటి సైనికుల్లో లక్షల మంది ఉన్నారు మేడం చనిపోతున్నారు గాయపడ్డారు బుల్లెట్లన్నీ కూడా దిగిపోయాయి వాటిని తీయాలంటే అసలు చాలా నరకం కానీ మార్ఫిన్ అనేటువంటి డ్రగ్స్ సబ్స్టెన్స్ ఏదైతే ఎనస్టీషియా బతికించాలి ఎట్లా ఓకేనా అక్కడ ఉన్నటువంటి ఒక సైంటిస్ట్ కి ఆర్ డాక్టర్ కి ఒక ఐడియా వచ్చింది వీళ్ళకి మార్ఫిన్ అనే మార్ఫిన్ అని చెప్పి ఇది మార్ఫిన్ ఇస్తున్నామంట అని చెప్పి సెలెన్ లోపల ప్లాసిబో ఇంతకు ముందు చెప్పాను కదా ప్లాసిబో అంటే సబ్స్టెన్స్ అంటే అందులో డమ్మి కావచ్చు లేక డ్రమ్మి మెడిసిన్స్ కావచ్చు దాన్ని ఇంజెక్ట్ చేస్తారన్నమాట సెలైన్ లోపల ఆ సెలైన్ లోపల ఇంజెక్ట్ చేసి ఆపరేషన్స్ ని సక్సెస్ఫుల్ గా చేస్తాడు ఎందుకంటే సైనికుల యొక్క బ్రెయిన్ ని ఏం చేస్తారంటే పాజిటివ్ వే లా మార్చారు నథింగ్ బట్ బ్రెయిన్స్ ని ఫూల్ చేశారంట అని చెప్పొచ్చు ఓకే అంటే ఆ డ్రగ్ ఇస్తున్నారు అని చెప్పారు కానీ డ్రగ్ అయితే ఇవ్వలేదు ఇవ్వలేదు అంటే దాని సిస్టం ని మార్చారు ఓకే ఓకే సక్సెస్ఫుల్ గా నచ్చింది ఇది అంటే అది ఇస్తే నాకు పెయిన్ తెలియకుండా ఉంటది అని వాళ్ళు అనుకున్నారు అనుకున్నారు అన్నమాట అది అంతే అంతే సో కాబట్టి దీని ఇది ఇది సైంటిఫికల్లీ ప్రూవెన్ ఎవిడెన్స్ మేడం దీని మనం ఏమంటాం అంటే ఎఫెక్ట్ అంటున్నాం అంటే ఎట్లాంటి యాక్టివ్ డ్రగ్స్ సబ్స్టెన్స్ లేకుండా ఇన్యాక్టివ్ డ్రగ్స్ సబ్స్టెన్స్ తో ఇచ్చి వాళ్ళని ఒక పాజిటివ్ గా ఆలోచింపజేసి సక్సెస్ఫుల్ గా ఆపరేషన్ చేయడం చేసి వాళ్ళని బతికించడం జరిగింది ఇది మెడికల్ హిస్టరీ ఒక సెన్సేషనల్ అనమాట మన ఏమంటారు ప్లాసిబో ఎఫెక్ట్ అంటే చెప్పొచ్చు అంటే దీని మోరల్ లాస్ట్ ఫైనల్ కన్క్లూజన్ ఏంటంటే మేడం మన బిలీవ్ సిస్టమ్ మన బిలీవ్ సిస్టమ్ ని మార్చుకుంటే ఏదైనా కూడా మనం చేయొచ్చు అనేటువంటి ఒక సైంటిఫికల్ ఎవిడెన్స్ మన మైండ్ ఏదైతే ఉంటుందో మన సబ్ కాన్షియస్ మైండ్ లో ఒకసారి ఫీడ్ అయింది అని అంటే అది సేమ్ అదే తీసుకోవడానికి ట్రై చేస్తుంది కాబట్టి మన బిలీవ్ సిస్టమ్ ని మార్చుకోవడం ద్వారా మనం పాస్ లైఫ్ నుంచి కానీ ఏదైనా డిసీజెస్ ఉన్నప్పుడు కూడా ఈ టెక్నిక్స్ యూస్ చేసుకొని మనం తగ్గించుకోవచ్చు జనరల్ గా ఈ టెక్నిక్స్ కూడా హార్ట్ పేషెంట్స్ కానీ తర్వాత డయాబెటిస్ పేషెంట్స్ కానీ ఈవెన్ దో క్యాన్సర్ పేషెంట్స్ కానీ సైంటిఫిక్ గా ప్రూవ్ చేసినటువంటి ఎవిడెన్స్ మనకి సో దీన్ని మనం ప్లాసిబో ఎఫెక్ట్ అని ఓకే ఓకే సార్ అంటే ప్లాసిబో ఎఫెక్ట్ గురించి అండ్ దాని యూజెస్ ఏంటి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ